హాయ్ బిట్టన్న. హాయ్ గుర్సాయ్. గుర్సాయ్, ఈరోజు నీకు ఒక పొడుపు కథ అడుగుతా. నీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయి గుర్సాయ్. సరే బిట్టన్న, కామెంట్ బాక్స్లో రాసి నేను లైక్ చేసి కొద్దిగా సపోర్ట్ కూడా చేస్తాను బిట్టన్న. నేను ఎవ్వరు సపోర్ట్ కూడా చేయటం లేదు. అవును గుర్సాయ్, ఎట్లా చేయాలా? ఎంత చెప్తున్నాను, చేయటమే లేదు గుర్సాయ్. సరే బిట్టన్న. సరే గుర్సాయ్, ఈరోజు మన పొడుపు కథ గుర్సాయ్. నాలో ఉండేవి అన్ని ముక్కలే, కానీ నన్ను కాయ అని పిలుస్తారు. నేను ఎవనో చెప్పు గుర్సాయ్. గుర్సాయ్, తెలిసి కామెంట్ బాక్స్లో రాయి గుర్సాయ్. సరే సరే బిట్టన్న. ఫ్రెండ్స్, మీకు కూడా తెలిసి కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. ఏం పర్వాలేదు, నేను కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ కూడా చేయండి. మా బిట్టన్నాన్ని కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే, నేనే ఆన్సర్ చెప్తున్నా. జవాబు పనసకాయ. అవును కదా బిట్టన్న, పనసకాయ. పనసకాయలో అన్ని ముక్కలే, కానీ కాయ అని పిలుస్తాం, పనసకాయ. ఫ్రెండ్స్, మీరు కూడా కామెంట్ బాక్స్లో పనసకాయ అని పెట్టండి ఫ్రెండ్స్. లేకుంటే ఎమోజీస్ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends, bye. జై శ్రీరామ్.